ఉత్తరాంధ్ర ప్రజలైతే ఉత్తరాంధ్రలో జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక జరిగిన అభివృద్ధి గతంలో స్వాతంత్రం వచ్చాక ఎప్పుడు జరగనంత అభివృద్ధిని జగనన్న ఈ ఉత్తరాంధ్రలో చేయడం వలన తండోపతండాలుగా తరలి వచ్చిన పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. సో వార్ వన్ సైడ్ అయిపోయింది. ఉత్తరాంధ్రలో ఉన్న 34 సీట్లు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 సీట్లు కూడా జగనన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుంది అనే విషయం అర్థమైపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక ఫ్రస్ట్రేషన్, వాళ్ళ సర్వేలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనే విషయం అర్థమైపోయి ఫ్రస్ట్రేషన్తో చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు నిన్న తీసుకుంటే ఆ సభల్లో అతని మాట తీరేంటి, భాష ఏంటి, ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, అవన్నీ ఫ్రస్ట్రేషన్కి అతను అంత ఫ్రస్ట్రేషన్కి లోన్ అవుతున్నారు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది అతను పిఠాపురంలో కూడా ఓడిపోబోతున్నారు, కూటమి అనేది ఓటమి పాలైపోబోతుంది అనే విషయం అర్థమైపోవడంతో అతను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, ముఖ్యంగా జగనన్న మీద పరదాలంటూ మహారాణి అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. విశాఖపట్నం వచ్చి చూడాల్సింది కదా, జగనన్న పరదాల మధ్య ఉన్నారా ప్రజల మధ్య ఉన్నారా అనే విషయం అర్థమవుతూ ఉంది. అసలు మనం గతంలో చూసాం, రాజులు వాళ్ళు పరిపాలించేటప్పుడు మారు వేషంలో ప్రజల దగ్గరికి వచ్చి నా పరిపాలన ఎలా ఉంది అని కనుక్కుంటూ ఉంటారు. ఆ విధంగా బస్సు యాత్రలు అడుగడుగునా జగనన్న దిగి మహిళలతోని వృద్ధులతోని పథకాలు అందుతున్నాయా అవన్నీ ప్రత్యక్షంగా కనుక్కుంటూ ఉంటే నాకైతే అప్పుడు కథలు చదువుకునేది ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నామా అనిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీటింగ్స్లో తీసుకుంటే ఇనుపు కంచెలు అర కిలోమీటర్ మేర ఇనుపు కంచెలు వేసుకొని మీరు మీటింగ్స్ పెడతారు. మీరు పరదాలని మా జగనన్న అంటూ ఉంటే మీరు వచ్చి ఒకసారి చూడాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎంత ఘోరం అంటే వాళ్ళ జనసేన పార్టీ ఆఫీస్లో ఆ వీర మహిళలతో జరిగే మీటింగ్స్లో కూడా బారికేడ్స్ పెట్టుకొని అతను మీటింగ్స్ పెడతారు. అతను మా జగనన్నని పరదాలు అంటూ ఉంటే ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఇంకోటి కూడా చెప్తూ ఉన్నారు, ఏంటి మోడీ గారికి చెప్పట జైలు కట్టిస్తారట, జైల్లో పెట్టిస్తారట మా జగనన్నని. అసలు మోడీ గారే స్వయంగా మీ చంద్రబాబు నాయుడు గారి గురించి అవినీతి పరుడు అన్న విషయం మీరు మర్చిపోవద్దు పవన్ కళ్యాణ్ గారు. ముందు పెడితే అతని కోసం జైలు కట్టించండి చంద్రబాబు నాయుడు గారి కోసం. మీరు స్వయంగా లోకేష్ గారిని అత్యంత పెద్ద అవినీతి పరుడు అన్నారు, అతని కోసం జైలు కట్టించండి. జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి మీరు మద్దతు తెలియజేశారు, మీరు కూడా వాళ్ళతో పాటు జైలుకి వెళ్తారేమో, అలా జైలుకి వెళ్లకుండా ముందు మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీరు స్వయంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, ఏమని?
నాకు ఎవరు, నేను ఫోటోలు దిగను, ఎవరికి షేక్ హ్యాండ్స్ ఇవ్వను అనేసి మీరు మా జగనన్నని కామెంట్ చేస్తున్నారు. సో ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం మీ ఫ్రస్ట్రేషన్కి అర్థం అవుతుంది, ఫ్రస్ట్రేషన్తో ఇలా మాట్లాడుతున్నారు అనే విషయం అర్థమవుతూ ఉంది. కానీ ఇలాంటి గాలి కబుర్లు, గాలి మాటలు మాట్లాడడం ఆపేసి మీరు నిజంగా మోడీ గారితో అంత పరిచయం ఉంటే, నిజంగా మీకు అంత పరిచయం ఉందని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు కదా, విశాఖపట్నం గడ్డ మీద మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, ముందు మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపండి. ఇదే మోడీ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం నోటు విడుదల చేశారు కదా, ఆ నోట్ని వెనక్కి తీసుకోమని చెప్పండి. ముందు అది చేసి ఏ మాటలైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నిజంగా మీకు మోడీ గారితో అంత పరిచయం ఉంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇమ్మని చెప్పి మోడీ గారితో మాట్లాడించండి. మీరందరూ కలిసే కదా ఆ రోజు 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పారు. ఆ మాటని ఇప్పుడు చెప్పించి ప్రకటన విడుదల చేయించండి సెంట్రల్ గవర్నమెంట్తో.